స్వామి వేడుకలు అంగరంగ శాఖ కమిషనర్ వి సత్యనారాయణ తెలిపారు కోనసీమలో జిల్లాలో సంబంధించి భక్తులు ఎక్కువగా వచ్చే ప్రాంతాలు కడలిలో కబూదేశ్వర స్వామి ఆలయం సుమారు ఇరవై వేలు మంది భక్తులు దర్శనం చేసుకుంటారు అనే అంచనాతో అన్ని ఏర్పాట్లు చేశాం అమలాపురం పట్టణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం మండపేట ఏడిది గ్రామంలో శక్లేశ్వర స్వామి దేవాలయంలో షష్ఠికి వచ్చే సదుపాయాలు ఏర్పాటు చేశాం అలాగే ప్రైవేట్ దేవాలయాల్లో కూడా భక్తుల దర్శనం కొరకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు మీడియా తెలియజేశారు ప్రతి దేవాలయంలో వృద్ధులకు గర్భిణీ స్త్రీలకు చిన్న పిల్లలకు ప్రత్యేకంగా దర్శనం మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశాం కొన్ని దేవాలయాల దగ్గర పోలీసుల పర్యవేక్షణ కూడా ఉంటుంది దేవాలయాల్లో టికెట్స్ రేట్లు ఎక్కడా కూడా పెంచడం జరగలేదు అంటూ కమిషనర్ తెలియజేశారు ఎండోమెంట్స్ అమలాపురంగా పనిచేస్తాను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలలో రేపు అనగా ఇరవై ఆరో తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించడానికి బోతు ఎండోమెంట్ టెంపుల్స్లో మరియు ప్రైవేట్ దేవాలయాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఉన్నారు మన ముఖ్యంగా మన జిల్లాకి సంబంధించి కడలలో వేయించేసినటువంటి శ్రీ కపో స్వామివారి దేవస్థానంలో సుమారుగా ఇరవై వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారనే ఒక అంచనాకు వచ్చి దానికి తగ్గట్టుగానే మనం ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది అదేవిధంగా మన అమలాపురం పట్టణంలో కృష్ణేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మన మెయిన్ రోడ్లో గోకులేశ్వరంలో వీధిలో సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం అదేవిధంగా మండపేట మండలం ఏడు గ్రామంలో విచ్చేసినటువంటి శ్రీ సంకమేశ్వర స్వామి దేవస్థానంలో కూడా ఈ షష్టి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి రెండవ దేవాలయాల్లో ఈ మూడు దేవాలయాలు పెద్ద ఎత్తున షష్టి కార్యక్రమం చేస్తున్నాం అదేవిధంగా మనం చూసుకుంటే సుబ్రహ్మణ్య సత్యం ప్రైవేటు దేవాలయాలు కూడా కొన్ని ఉన్నాయి అలా ముమ్మడి వరం ఒకటి అదేవిధంగా అయిపోవరం మండలం జీవవరం అలాగే అమలాపురం పక్కన ఉన్నటువంటి వేమవరంలో కూడా ఈ సుబ్రహ్మణ్య ఫెస్టివేట్లు నిర్వహించడానికి కూడా సకల ఏర్పాట్లు చేశారు ఈ రోజునే మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక మీటింగ్ సుబ్రహ్మణ్య సెస్వామి గారు మీటింగ్ కూడా కండక్ట్ చేశారు ఈ భక్తులు ఏ విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం వారి సూచించడం జరిగింది దానికి అనుగుణంగానే మనం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం టూ లేట్స్ కట్టడం కానీ అలాగే చదువు మందులు ట్యాక్స్ తర్వాత మ్యాట్స్ తర్వాత మంచినీటి సదుపాయం ఇవన్నీ ఇచ్చే ఏర్పాట్లన్నీ కూడా అవి ప్రసాదం ఉచిత ప్రసాదం ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది ఈ మా ఇజురాభస్ అందరూ కూడా చక్కగా మంచి అన్నీ చేసి ఉన్నారు ఈరోజు చాలా దేవాలయాల్లో ఈరోజు ముందు రోజు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఒకటి జరుగుతుంది ఈ కళ్యాణ అనంతరం సుమారుగా తెల్లవారుజామున మూడు నాలుగు ఆ ప్రాంతంలో దేవాలయాన్ని తెరిచి విశేష అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్శనం అందరికీ కూడా భక్తులకు అందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించడం జరుగుతుంది అదేవిధంగా కొన్ని దేవాలయాల్లో మనకి స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాలు కూడా జగడా అన్ని ఏర్పాట్లు చేశాము ఈ సందర్భంగా దేవాదాయ శాఖ స్టాఫ్ కానీ విజురాశీస్ కానీ అలాగే ఆయన అర్చకులు కానీ వేద పండుగలు కానీ అందరూ కూడా చక్కగా